Hello viewers, welcome back to my channel. I'm Tanuja Vaidyam. ఈరోజు అయితే కొన్ని ఫ్లవర్ వెరైటీ విత్తనాలు మనం వింటర్ సీజన్లో ఎలాంటి పూల విత్తనాలు వేసుకుంటే వస్తాయి అంటే సీజన్ వైజ్గా ఈ పువ్వులు అనేవి వస్తాయి కాబట్టి మనకు పర్మనెంట్ అని అయితే చెప్పలేము, టెంపరవరీగా సీజన్ వైజ్గా మనం వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనకు చలికాలం స్టార్ట్ అయ్యేటప్పుడు ఎలాంటి పూల విత్తనాలని వేసుకోవచ్చు అనేది అయితే చూపిస్తాను. సో ఇవైతే నేను ఆన్లైన్లో తెప్పించినవే, బాక్స్లో అయితే వచ్చాయి. వెజిటేబుల్ సీడ్స్ 45 రకాలు, అలాగే పూల వెరైటీ 45 రకాలు అయితే వచ్చాయి. సో ఇప్పుడైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఇక్కడైతే ఒక్కొక్క వెరైటీలో 5-5 రకాలు అయితే కొన్నిటికి ఇచ్చారు. సో ఇక్కడైతే లైన్గా పెట్టాను చూడండి, మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది అని. సో ఇక్కడైతే మనకు జీనియా 5 కలర్స్ అయితే ఇచ్చారు. ఇవన్నీ కూడా మీకు చూపించేవి కొంచెం ముద్దుగా పెరిగే బంతి పూలు లేదంటే చామంతి పూలు ఎలాగైతే పెరిగితే ఉంటాయో అందులోనే ఇవి కొంచెం వేరే వెరైటీ అన్నమాట. సో ఇక్కడ సేమ్ కలర్స్ అనేవి ఇచ్చారు. ఒక్కొక్క దాంట్లో ఒక 5-6 విత్తనాలు అయితే ఇచ్చారు. ఇంకా మ్యారీ గోల్డ్ కూడా వేసుకోవచ్చు, అంటే బంతి పూల నారు కూడా వేసుకోవచ్చు. సో ఏ కలర్స్ అయినా అవ్వనివ్వండి. ఇంకా గజేనియా కూడా, గజేనియా అనొచ్చు. సో ఇందులో కూడా మనకు కొన్ని కొంచెం చామంతి పూలు లాగానే కొంచెం వెరైటీ వెరైటీగా ఉంటాయి. ఇంకా ఇందులో అయితే మెంబరెన్సమ్ కూడా ఉంది. సో ఇవన్నీ కూడా కొంచెం పేర్లు అయితే డిఫరెంట్ ఉన్నాయి, మీరు సెర్చ్ చేసినట్లయితే దొరుకుతుంది. ఇంకా కనకాంబరంలో కూడా ఎల్లో కలర్, పింక్ కలర్, ఇప్పుడు చూపిస్తున్నది ఆరెంజ్ కలర్. సో ఇవి కూడా వేసుకోవచ్చు. ఇంకొకటి కాస్మోస్ కూడా మీరు మీ ఇంట్లో విత్తనాలు ఉంటే లేదంటే ఎక్కడైనా నర్సరీలో తెచ్చినా వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మీకు శంకు పువ్వుల్లో డబల్ పెటల్, సో ఇవన్నీ కూడా మీరు ఏ కలర్ ఉంటే అవి వేసుకోవచ్చు. ఇంకొకటి మార్నింగ్ గ్లోరీలో కూడా pink, yellow colour, purple colour, అలాగే మల్టీ పెటల్ది కూడా ఇప్పుడు బాగా ముద్దుగా పెరిగేవి వచ్చాయి కదా. సో అందులో ఏ వెరైటీ అయినా వేసుకోవచ్చు. సో ఇప్పుడు చూపించాను కదా ఏమేమైతే పేర్లు చెప్పానో ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇంతే కాకుండా ఇంకా వేరే వెరైటీ ఏమైనా ఉంటే సో అవి ఈ వింటర్ సీజన్కి అంటే చలికాలానికి పెరిగేవి ఉంటే సో మీరు డెఫినెట్గా వేసుకున్నట్లయితే మంచిగా అక్కడక్కడ నారు పెరిగిన తర్వాత మీరు కొంచెం పెద్ద సైజ్ పాట్లో షిఫ్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను ఒక్కొక్కటి 5 5 కలర్స్ ఉన్నాయి కాబట్టి ఒక పాట్లో. సో అన్ని పాటింగ్ మిక్స్ అయితే గార్డెన్ సాయిల్ మరి ఇసుక అలాగే కొంచెం ప్యాడెరువుని మిక్స్ చేసి అన్నిటికీ చిన్న చిన్న పాట్స్కి ఫిల్ చేశాను. సో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వెరైటీని అయితే వేస్తూ ఉన్నాను. మెంబరిజం, అలాగే ఇంకా గలేట్రియా, గజేనియా, ఇంకా కొన్ని మ్యారీగోల్డ్ కూడా వేశాను. సో ఇవన్నీ కూడా వేసిన తర్వాత మనకు టైం అయితే పడుతుంది పెరగటానికి. సో మీరు కూడా ఎక్కడైనా ఈ సీడ్స్ ఉన్నట్లయితే ఇంట్లో, సో ఇప్పుడు సీజన్ అనమాట. సో దాచిపెట్టినవి అలాగే ఉంచకుండా వేసేయండి, ఎందుకంటే చాలా లేట్ అయిన తర్వాత కూడా మీకు వాటి పవర్ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి అవి తొందరగా జర్మినేషన్ అనేది కూడా లేట్గా అవుతుంది. సో అందుకనే మీరు ఉన్నట్లయితే తొందరగానే వేసేసుకోండి. సో కొన్ని మిగిల్చుకొని కొన్ని వేసి చూడండి. సక్సెస్ఫుల్గా పెరిగినట్లయితే ఇంకా మిగతావి వేసేయండి. సో మరి మనం వీటి నుంచి వచ్చిన విత్తనాల్ని ఫ్రెష్గా కలెక్ట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు, లేదంటే మరీ కొనుక్కుని వేసుకోవచ్చు. ఎందుకంటే అలాగే చాలా లాంగ్గా పెట్టినట్లయితే వాటిలో కొంచెం పెరగటం అనేది, జర్మినేషన్ అనేది తక్కువ అయిపోతుంది కాబట్టి మీరు ఎన్ని కలెక్ట్ చేసి పెట్టినా కూడా వేస్ట్ అవుతాయి. సో చూసారు కదా, ఒక్కొక్క పూల మొక్కల విత్తనాలు అయితే ఒక్కొక్కలాగా ఉన్నాయి. కొన్ని ఆవాల గింజలాగా ఉన్నాయి, కొన్ని పొడుగ్గా మ్యారీగోల్డ్ కాదు సన్ఫ్లవర్ విత్తనాలు ఉంటాయి కదా, సో ఆ విధంగా ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే నేను మ్యారీగోల్డ్ విత్తనాల్ని వేశాను. సో ఇలా మీరు ఇంకా కనకాంబరాలు కూడా బాగా వస్తాయి. సో ఇందులో కూడా ఏ వెరైటీ ఉన్నా కూడా మీరు వేసుకోవచ్చు. వైట్వి కూడా ఉంటాయి. సో ఇంకా హైబ్రిడ్ వెరైటీ కూడా ఇందులో వచ్చాయి కాబట్టి మీరు ఏదైనా కానీ ఈ వింటర్ సీజన్కి పెరిగేవి నారులున్నా కూడా తెచ్చి నర్సరీలో ఉంటే పెంచుకోవచ్చు. ఇంకా ఎస్పెషల్లీ చామంతులు అయితే మంచిగా వస్తాయి. సో ఇప్పుడు వర్షాకాలం ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యేటప్పటికి కొంచెం బాగా సెట్ అయితే అవుతుందన్నమాట. సో ఇలా విత్తనాలు వేసిన తర్వాత ఒక లేయర్ ఎర్రమట్టి ఉంటే ఎర్రమట్టి, లేదంటే కోకోపీట్ ఉంటే ఒక లేయర్ కప్పేయండి. సో నీళ్లు స్ప్రే చేసిన తర్వాత మంచిగా ఆ తేమాంశాన్ని పట్టుకుని, అంటే మాయిశ్చరైజర్ అలాగే ఉంటుంది కాబట్టి మంచిగా జర్మినేషన్కి హెల్ప్ అవుతుంది. I hope ఈ వింటర్ సీజన్లో ఎలాంటి ఫ్లవర్ వెరైటీస్ విత్తనాలు వేసుకోవచ్చు అనేది తెలుసుకున్నారు కదా. I hope ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. Thank you for watching. Happy gardening.